బాలకృష్ణ గారి కార్ని అడ్డుకున్న పోలీసులు. దీంతో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. తన నట వారసత్వాన్ని పొందడం మాత్రమే కాకుండా ఎంతో అద్భుతంగా రాజకీయ వారసత్వాన్ని కూడా పొందుతూ కొనసాగిస్తూ వస్తున్నాడు. అలాంటి గొప్ప మహానటి అలాగే రాజకీయవేత్త అయిన నందమూరి బాలకృష్ణ గారిని పోలీసులు అడ్డుకోవడం ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారా? అయితే మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడు తెలుసుకోవాల్సిందే. ప్రస్తుతానికి ఏపీ ఎలక్షన్స్ అన్నీ కూడా చాలా చాలా హీట్గా జరుగుతున్న నేపథ్యం తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముందుకు ఎలా సాగాలి అనే అంశంపై దృఢంగానే ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం ఎప్పటికప్పుడు బాలకృష్ణ గారిపై అలాగే చంద్రబాబు నాయుడు గారిపై మొత్తం టీడీపీ పార్టీ అలాగే జనసేన పార్టీపై నిఘాలు వేస్తూనే ఉన్నారన్నమాట. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం ఏకంగా నందమూరి బాలకృష్ణ గారు ప్రచార రంగంలో భాగంగా వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా ఆయన కార్ని పోలీసులు అడ్డుకున్నారట. అయితే ఇలా పోలీసులు ఆయన కార్ని అడ్డుకునేసరికి బాలకృష్ణ గారు ఎంతగానో ఆగ్రహంతో ఊగిపోయారట. నేనేం తప్పు చేశానని నన్ను ఇలా అడ్డుకుంటున్నారు, ఇలా అడ్డుకోవడం మాత్రం అసలు సంభవమే కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల చెంతకి ప్రచారం కోసం వెళ్తున్న మా నాయకులని మీరు అడ్డుకోవడంలో ఎలాంటి ఆలోచన ఉందో నాకు ఇంకా అర్థమవడం లేదు అంటూ బాలకృష్ణ గారు చెప్పుకొచ్చారట. అయితే దీనికి స్పందించినటువంటి పోలీసులు మాట్లాడుతూ ప్రస్తుతానికి ఇదంతా కూడా ఎలక్షన్స్ కోడ్ కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రజలకి డబ్బును పంచి ఓటును తీసుకుంటున్నారనే సమాచారం మాకు వచ్చింది. అందుకోసమని మీ కార్ని చెక్ చేయాలని దృష్టితో మేము వచ్చాము. కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఎలాంటి డబ్బులు కానీ ఎలాంటి వస్తువులు కానీ ఇక్కడ లేవు. దయచేసి మీరు నన్ను క్షమించండి, మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించండి అంటూ పోలీసులు నందమూరి బాలకృష్ణ గారికి క్షమాపణ చెప్పారట. దీంతో బాలకృష్ణ గారు సైతం ఒక్కసారిగా శాంతించినట్లుగా తెలుస్తోంది.